గుర్తుపట్టిండు. నీ ముక్కు కుండా ముఖ్య మయమ్మాదే అని మేతారీసానే మాయమ్మను ఏడా దాసిన లందల తోలలు దాపెట్టింది, లందలు దాపెట్టింది, లందలు దాపెట్టింది.
అది చెప్పకు మేతారి సనే.
ఇట్లా ఏ నువ్వు వాడు కాదురా, ఈ మధ్యలో ఈ తాళానికి ఆరుమని పడాలి రా. ఈ ఆరుమనం కొడుతుంటే ఆరుమని పడితేనే అది లెక్క. నువ్వు మస్తు వాడతావు. ఏ నీ ఏ చక్కగా వాడితే
పోయి లందలు దాకుండా కూడా మళ్ళీ వచ్చిండు. ఓ మేతరిసానే నీ ఇంటిలో దాగేదా మాయమ్మ, ముక్కుకుండా ముఖ్య నీ ముక్కుకెక్కడిది. ఓ ఎంకమ్మ నీ ముక్కున్న ముఖ్యరా మా అమ్మది. అప్పుడే గుర్తుపట్టిండు. అప్పుడు తీసుకుని లందలకు పోయిండు. పోగానే తనయుడా వినరా
లేపు.
నన్ను దక్కాని వారా తనయుడు నీతో కలిసి దుఃఖించేదు. జంపన్న సిరియాల గౌరమ్మ ఉన్నది.
ఆ తనయుడా వినరా.
నేనెప్పుడు సొక్కేదా గనరా. ఆ నుంచి పోయి ఒడ్రాలు తాగుతుంది, ఒడ్రాలు తాగుతుంది, కళ్ళు పొంగల పోయి గవన దావ తాగుతుంది. ఈడిగా వారు నీ ఇంటిలో దాగేదానమ్మా, నన్ను దాచుకోరు తల్లి ఈడిగవారు నన్ను కలుగును రాపెట్టుకుని. నీ కొడుకు రామయ్య, నీ కొడుకు రామయ్య తెగినోడు ఉండాడు, మేము దాసుకోండి ఎల్లమ్మ దేవి. మరి దాసుకోరు, ఎవరు దాసుకోరు? ఎన్ని మేడ పైన దొరుకుతున్నాడు.
బావు.
నా తల్లి పేరు చెప్పిన దాకా నేను వదలనంటాడు.
అయితే ఓ పని చెయ్యి.
నేను నాకు ఇప్పుడు ఇరవై ఐదు కదా.
గో.